Welcome to your channel. So తెలంగాణలో నరేంద్ర మోదీ సునామీ. సో దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్ని సార్వత్రిక ఎన్నికల కోలాహలం జరుగుతుంది. సో రేపు కూడా అంటే ఇరవై ఆరో తారీఖు మే ఏప్రిల్ ఇరవై తారీఖు ఇరవై ఆరు దేశవ్యాప్తంగా పదమూడు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సో తెలంగాణలో అయితే మన ఆంధ్రప్రదేశ్తో పాటు జరుగుతూ ఉన్నాయండి. మే పదమూడో తారీఖు ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఇటువంటి తరుణంలో తెలంగాణలో ఈసారి భారతీయ జనతా పార్టీ సునామీ అంటే ప్రభంజనాన్ని సృష్టించబోతుందా? మొదటి కంటే కూడా ఎక్కువ ఈసారి ఎంపీ సీట్లు గెలుచుకోబోతుందా? అంటే పోయినసారి బీజేపీ పార్టీ గెలిచింది, నాలుగు స్థానాల్లో గెలిచింది. సో ఈసారి అంతకంటే ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే ఎవరు అన్నా ఎవరు అనుకున్నా కాదనుకున్నా కూడా మనం చూసుకున్నట్టంటే ఈసారి తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఒక ప్రభంజనాన్ని సృష్టించబోతున్నట్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం అనుకోవచ్చు. సో తర్వాత బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయిపోయిందని అనుకోవచ్చు. సో ఈ రెండు మూమెంట్ల మధ్య మనం చూసుకున్నట్టే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ గెలవబోయే స్థానాలు ఏంటంటే స్పష్టంగా చూసుకున్నట్లయితే దాదాపుగా ఈసారి ఒక ఏడెనిమిది స్థానాలు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో విజయం సాధించే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మల్కాజ్గిరి స్థానం. సో అభ్యర్థుల్ని మరి ఎందుకు బలహీనంగా పెట్టారో అర్థం కావట్లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో ఇక్కడ బీజేపీని గెలిపించాలనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీలో ఉందా రేవంత్ రెడ్డి గారికి అన్న సందేహాలు కూడా కలుగుతున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే మల్కాజ్గిరి పార్లమెంట్ చాలా దేశంలోనే చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజ పార్లమెంట్గా చెప్పొచ్చు. సో రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల్లో అక్కడ ఎంపీగా గెలిచారు. సో అటువంటి సీట్ను కావాలని చెప్పేసి బీజేపీకి వారు దానం చేసినటువంటి స్థితి వచ్చింది. అంటే తప్పుకున్నట్లు, అభ్యర్థిని తప్పించినట్లు తెలుస్తుంది. అక్కడ వచ్చేసి ఎవరినండి పెట్టింది? పట్నం సునీతారెడ్డి గారిని. ఆమె బీఆర్ఎస్ పార్టీలో ఉండి జెడ్పీ పర్సన్ అయిపోయేసి, అంటే దొంగలు అనుకున్నారు కదా, దొంగలుగా ముద్రబడిన వాళ్ళకి తీసుకొచ్చేసేసి పార్టీ సీట్లు ఇచ్చి రేవంత్ రెడ్డి ఎప్పుడై ఎవరినైతే తిట్టిండాడో వాళ్ళని ఎత్తుకొని వచ్చి మళ్ళీ ఆడబెట్టడం తెలంగాణ ప్రజలకి ఈసారి కాంగ్రెస్ పార్టీన కాంగ్రెస్ పార్టీ పైన చాలా అసహ్యం అనేది వచ్చింది అనుకోవచ్చు. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆమెను తీసుకొచ్చేది అక్కడ ఏమది మన ఉన్నారు కదా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నిలబడినారు కదా, అది తర్వాత ఈయన ఉన్నారు కదండి జ్ఞానేశ్వర్, అదే పోయినసారి టీడీపీ నుంచి టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నారు కదా కాసాని జ్ఞానేశ్వర్ గారు, ఓకే చేవెళ్ళ నియోజకవర్గం. చేవెళ్ళ నియోజకవర్గంలో ఏమన్నా ఆమెను పెట్టింటే కొంచెం ఏమైనా ప్రభావం చూపిండొచ్చు, అంత ఇంత ఓట్లు వచ్చేవి. తుక్కు తుక్కుగా ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్కాజ్గిరిలో ఓడిపోయేసేసి అక్కడ ఉండే ఈటల రాజేందర్ గారిని గెలిపించేదానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ చూస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తే ఇక్కడ పెట్టింది ఎవరినంటే రావి లక్ష్మారెడ్డి గారిని. సో ఇక్కడ ఏమైందంటే బీజేపీ పార్టీకి రెండు పార్టీలు హ్యాండ్ ఓవర్ అయిపోయేసాయి మల్కాజ్గిరిలో. సో ఖచ్చితంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈసారి చూసుకున్నట్లయితే బీజేపీ విజయడంకా మోగించబోతుంది. అంటే తెలంగాణలో మొదటిసారిగా మొట్టమొదటిగా గెలవబోయే బీజేపీ సీట్ వచ్చేసి మల్కాజ్గిరి ఈటెల రాజేందర్ గారని స్పష్టంగా అర్థమవుతా ఉంది. అసలు వాళ్ళు కనిపించట్లేదు ప్రచారంలో, బీజేపీ పార్టీ తప్ప కాలికి బలపం పట్టుకొని తిరుగుతూ ఉన్నారు ఆయన ఈటెల రాజేందర్ గారు మల్కాజ్గిరి అంతా. కాంగ్రెస్ అభ్యర్థి సునీత రెడ్డి గారు, ఆమె పేరు కూడా ఏమో మళ్ళీ ప్రజలకు కాదు నాకు కూడా తెలియదు అనుకుంటా, నాకే తెలియకుండా ఇంకా అంటే ఎట్లని కాదు నాకు తెలియదు ప్రజలకు కూడా తెలియదు అనుకుంటా. సో ఇక్కడ కామెంట్ పెట్టారండి, అరుణ్ మెన్గువా మేనుగా అరుణ్ గారు అన్న కర్నూలు అని పెట్టారు. ఓకే అండి, హాయ్. సో మల్కాజ్గిరి సీటును చూసుకున్నట్లయితే ఈసారి బీజేపీకి రెండు పార్టీలు కూడా హ్యాండ్ ఓవర్ చేసినట్టుంది. తెలంగాణలో గెలవబోయే మొదటి ఎంపీ సీటు బీజేపీ ఏదైనా ఉందంటే అది మల్కాజ్గిరి ఎంపీ సీట్ అవుతుంది. సో అభ్యర్థులంతా వీక్గా ఉన్నారు అక్కడ. భారతీయ జనతా పార్టీ బలమైన అభ్యర్థిని పెట్టడమే ఇక్కడ ఒక ఇదిగా కనిపిస్తూ ఉంది. సో ఇక తర్వాత మల్కాజ్గిరి స్థానం తర్వాత చూసుకున్నట్లయితే భువనగిరి, అంటే తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈసారి భారతీయ జనతా పార్టీ బలమైన అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకో అభ్యర్థులను బలంగా లేనటువంటి వాళ్ళని పెట్టడం. సో తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా ఇక్కడ బీజేపీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నట్లే కనిపిస్తుంది. సో మనం చూసుకుంటే భారతీయ జనతా పార్టీ పెట్టినటువంటి అభ్యర్థులు మనం చూసుకున్నట్లయితే చాలా మటుకు కూడా చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు తెలంగాణలో. ప్రస్తుతానికి వచ్చేసి చాలా నియోజకవర్గాల్లో కూడా మనం కొన్ని నియోజకవర్గాల గురించి ఇప్పుడు చర్చించుకుందాం ఈ వీడియోలో. మెదక్ పార్లమెంట్ ఎంతో మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ వచ్చేసి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది. సో అటువంటి మెదక్ పా మెదక్ పార్లమెంట్లో వచ్చేసేసి కాంగ్రెస్ పార్టీ చాలా తప్పుడు నిర్ణయం తీసుకుందండి. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని స్మాల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలం ఉంటుంది. సో ఖచ్చితంగా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మనం చూసుకుంటే మెదక్ నియోజకవర్గం, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వచ్చేసేసి మాజీ ఆయన వెంకట్రామరెడ్డి ఎవరండి ఆయన, అదే మాజీ ఐఏఎస్గా ఉన్నారు కదా, ఈ రింగ్ రోడ్డు భూములన్నీ దోసేసుకున్నారని చెప్పేసి ఆ తీన్మార్ మల్లన్న న్యూస్లో ఎప్పుడు చెప్తా ఉన్నాడు కదా, ఆయనకి ఇచ్చారు సీట్ అక్కడ. ఆయన ఎవరో కాదండి, ఆయన అంతా చెప్పుకుంటా ఉన్నాడు కదా ఖమ్మం జిల్లాలో.
నాకు సీఎం సీటు పైన ఆశ లేదు, ఇదే ఖమ్మం ఎంపీగా ఉండి వైసీపీలో ఉండి మళ్ళీ పోయి బీఆర్ఎస్ లేకపోయి ఈ పార్టీ మళ్ళీ పోయి కాంగ్రెస్ లేకపోయి ఈ పార్టీలు మారే ఉన్నాయి కదా బుద్ధులు. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా చెప్పుకుంటూ కాంట్రాక్టర్ని చాలా బిల్లులు ఇట్లని చెప్పుకుంటారు, అదే సోదెంతా చెప్పుకుంటూ ఉంటారు కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆయన వియ్యంకుడేనండి, ఈయన మెదక్లో సీట్ ఇప్పించారు బీఆర్ఎస్ నుంచి. సో వాళ్ళు వాళ్ళంతా ఒకటిగా ఉంటారు. సో ఇక్కడ ప్రజలను వచ్చేసేసి వీళ్ళు ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేది. సో ఓకే, వాళ్ళు ఎట్లా పోతే మనకి ఎందుకని మెదక్ సీటు గురించి మనం చర్చించుకుంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఈసారి చాలా పోటీ రసవత్తరంగా ఉంటుంది. సో ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీకి టఫ్ ఫైట్గా కనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ పటాన్ చెరువులో ఉన్నటువంటి నీలం మధు కాంగ్రెస్ టికెట్ అడిగినారు, కాంగ్రెస్ టికెట్ రాలేదు. ఎలక్షన్ల ముందర చెప్తున్నాను, బీఎస్పీకి పోయినాడు ఆడగులేదు, మళ్ళీ ఇండిపెండెంట్ అన్నాడు ఆడగులేదు, మళ్ళీ బీజేపీ అన్నాడు. సో అన్ని పార్టీలు తిరిగినాడు. సో అక్కడ పటాన్ చెరువులో జల్లిన నూక, ఇంకా రూకని కాదు, పటాన్ చెరువులో జల్లిన నాయకుడిని తీసుకొని వచ్చి మెదక్లో పెడితే ఆయన గెలుస్తాడండి? బీసీఎన్ మళ్ళీ ఒక కార్డు తగిలిచ్చిండారు ఆయనకి. ఈ రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడతారు, ఆయన ఇండేదే గాలి సీఎం అందరూ మాట్లాడేది. అసలు రేవంత్ రెడ్డి గారు సీనియర్ అండి తెలంగాణ రాజకీయాల్లో. అదృష్టం ఉండి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు ఉండొచ్చు. ఇంకా దానికి మీరు ఇంకా ఆశపడితే ఎట్లుంటుంది ఎంపీ సీట్లు? మరి చూడాలి కాంగ్రెస్ వాళ్ళు కత్తులు కటార్లు తెచ్చేసేసి వాళ్ళు మాట్లాడే మాటలు, మానవ బాంబులు, మట్టి బాంబులు, అయ్యో మామూలుగా ఒకటి రెండు కూడా కాదు వాళ్ళు మాట్లాడేదంతా చూసుకున్నట్లయితే. సో ఈసారి పార్లమెంట్ ఎన్నికలు తెలిసిపోతుంది వాళ్ళ సత్తా ఏందో. మరి రెడీగా ఉండాలి. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజీనామా చేస్తానన్నారు, రాజకీయ సన్యాసం అన్నారు. సో అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట నిలబెట్టుకుంటారు కదా, మళ్ళీ మాట తప్పుతారు ఏమన్నా? బీఆర్ఎస్ పార్టీ రెండు పార్లమెంట్ స్థానాలు ఏమన్నా గెలిస్తే మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నారు, చేస్తారు కదా, మళ్ళీ ఇదే మాట మీద ఉంటారా లేదా మాట తప్పుతారా? సో ఓకే, ఇప్పుడు మనం చూసుకుంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలమైన అభ్యర్థి అయినటువంటి రఘునందన్ రావు గారిని నిలపడం వల్ల సో చాలా మటుకు కూడా ఇక్కడ బీజేపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ బీఆర్ఎస్కి బీజేపీకి చాలా టఫ్ ఫైట్ ఉంటుంది. సో ఈ టఫ్ ఫైట్లో వచ్చేసేసి ఖచ్చితంగా బీజేపీ పార్టీ విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి మెదక్ పార్లమెంట్లో. సో మల్కాజ్గిరి మనం చూసుకున్నాం, మెదక్ మల్కాజ్గిరిలో వచ్చేసి ఈటల రాజేందర్ గారు, తర్వాత వచ్చేసేసి ఈ నియోజకవర్గం మెదక్ నుంచి చూసుకుంటే రఘునందన్ రావు గారు. సో ఇక మరొక కీలకమైన నియోజకవర్గం మహబూబ్ నగర్. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు చాలాసార్లు, మహబూబ్ నగర్లో ఎవరు గెలుస్తారన్నా అని చెప్పేసి కామెంట్స్ పెడతా ఉన్నారు. సో మహబూబ్ నగర్ ఎంపీగా ఈసారి వచ్చేసేసి చాలా ఆతృతగా ఉందండి నాకు కూడా రిజల్ట్ కోసం. సో చాలామంది కూడా కామెంట్స్లో అడుగుతున్నారు, చాలామంది కూడా ఇక్కడ ఆసక్తికరంగా చూస్తున్నారు. సో మహబూబ్ నగర్ చూసుకున్నట్లయితే ఇక్కడ వేరే ఆప్షన్ లేదండి. డీకే అరుణ గారు బీజేపీ ఖచ్చితంగా విజయ్ దుందుబు మోగించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఎందుకంటే ఇక్కడ లీడర్స్ చాలా వీక్గా ఉన్నారు ప్రస్తుతానికైతే. గత ఎన్నికల్లో ఆవిడ ఓడిపోయింది కూడా చాలా తక్కువ ఓట్ల శాతంతో అనేది గుర్తుపెట్టుకోవాలి. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ నుంచి వంశీచందర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఓడించిండారండి ఆయన్ను. మళ్ళీ ఎంపీకి ఎవరిని గెలిపిస్తారా? ఎమ్మెల్యేగానే గెలవని ఎంపీకి ఎవరిని గెలిపిస్తారా? ఆయన గెలిచింది డెబ్బై ఎనిమిది ఓట్లతో రెండు వేల పద్నాలుగులో. అది ఎవరు? బీజేపీ నేత ఆచారి. అది కూడా డీకే అరుణ గారు అక్కడ ఉన్న పోలీసులతో మాట్లాడించి ఆయన ఎమ్మెల్యేగా చేశారు. ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఈరోజు ఆమె వచ్చేసి దొరసాని అనడం బీజేపీ ఒక మహిళా నేత, సీనియర్ నేత, ఆవిడ ప్రజలకు అందుబాటులో ఉంటారు. మహబూబ్ నగర్ అంతా చూసుకుంటే డీకే అరుణ గారు మహబూబ్ నగర్లో ప్రజలకు చాలా దగ్గరగా ఉంటారు. సో రాజకీయంగా చూసుకున్న కూడా ఫ్యామిలీ చాలా బలమైనటువంటి ఫ్యామిలీ. సో వీళ్ళంతా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మహబూబ్ నగర్లో ఈసారి డీకే అరుణ గారు విజయం సాధిస్తారనే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో లైవ్ చూస్తూ కామెంట్ పెడుతున్నారు చాలామంది, అందరికి కూడా ఆన్సర్ ఇదేనండి. మహబూబ్ నగర్లో వచ్చేసి బీజేపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. డీకే అరుణ గారు ఎంపీగా అవుతారు. సో మన్యం శ్రీనివాస్ గారు గెలవరా? ఓకే, కామెంట్ పెట్టారు మన్యం శ్రీనివాసరావు గారు గెలవరా అని చెప్పేసి. ఆయన బీఆర్ఎస్ నుంచి అనుకుంటా కదండి. సో కామెంట్ పెట్టే వాళ్ళు కొంచెం పెట్టండి క్లారిటీ కోసం నాకు. సో బీఆర్ఎస్ నుంచి ఆయన సో గత ఎన్నికల్లో గెలిచారు డీకే అరుణ గారి పైన ఆయన. సో ఆయన కూడా ఫస్ట్ కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళి సో ఈసారి కూడా ఆయనకి టికెట్ ఇచ్చారు. సో లేదండి, ఈసారి అయితే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారం లేకపోవడం, ఇక్కడ బలమైన అభ్యర్థి ఉండడం వల్ల బీజేపీ పార్టీకే చాలా. సో ఇంకా అడుగుతున్నారు చాలామంది, అన్న ముస్లిం ఓట్లు బీజేపీకి పడతాయా? పడతాయండి, ఖచ్చితంగా ముస్లిం ఓట్లు పడతాయి. ముస్లింలు వచ్చేసేసి మన దేశంలో పుట్టిన వాళ్ళే కదా, వాళ్ళు ఇక్కడి వాళ్ళే కదా, వాళ్ళ పూర్వీకులు ఇక్కడి వాళ్ళే కదా. అసలు ఇస్లాం మతం మన దేశంలో లేదు కదండి, వేరే దేశం నుంచి వారు మన దేశానికి రావడం, దాన్ని వారు ఆచరించడం జరుగుతుంది. సో వారు భారతీయులే, ఇక్కడ పుట్టారు. సో కాబట్టి ఇక్కడ ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అనేది మనం చూసుకోవాల్సిన అవసరం లేదు, మనందరూ కూడా భారతీయులమే. సో ఖచ్చితంగా ఓట్లు పడతాయండి. ఓట్లు నేను వచ్చేసి భారతీయ జనతా పార్టీ అంటే కొన్ని వర్గాలు మాత్రమే వీళ్ళకి ఓట్లు వేయాలా అని రూల్ లేదు కదా మన రాజ్యాంగంలో. సో ఖచ్చితంగా ఓట్లు పడతాయి. అంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు అంతే, దాన్ని వచ్చేసేసి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో ఓకే, ఈసారి మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్లో కూడా ముస్లిం ఓట్లు చాలా ఉన్నాయి కూడా డీకే అరుణ గారికి పడే అవకాశాలే స్పష్టంగా అనిపిస్తుంది.
సో ఇక ఖమ్మం సీటు, ఖమ్మం వచ్చేసి ఇప్పుడు కాంగ్రెస్ ఖాతా. కాంగ్రెస్ ఖమ్మంలో ఇంకా కొట్లాటలు అంటే ఇంక మనం చూడడం అవసరం లేదు. నిన్నటి వరకు ఆ సీటు ఎవరో ఒక ఆయనకి ఇచ్చినారు, మరి లాస్ట్ కిన్ని గెలిచినాడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారే. ఎంతైనా రెడ్డి కదా. భట్టి విక్రమార్క గారు పోరాటం చేసినారు, కాలే, సీట్ తెచ్చుకోలేకపోయినారు ఖమ్మం. సో తర్వాత ఈయన ఖమ్మం చూసుకున్నట్లయితే ఈసారి కూడా ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ కొంతమేర పోటీ ఇవ్వచ్చు, హోరాహోరీగా ఉంటుంది, చూడాలి మరి. సో ఇక కీలకమైన నియోజకవర్గం సికింద్రాబాద్ గురించి. సో ఓకే అండి, టైం. సో ఓకే, లైవ్ చూస్తున్న వాళ్ళంతా కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో ఓకే, లాస్ట్ చిన్నగా ఇది ఒకటి మాత్రం ముగించేసేసి వెళ్ళిపోదాం, లైవ్లో అడుగుతున్నారు కాబట్టి. సో సికింద్రాబాద్ నియోజకవర్గం అండి, భారతీయ జనతా పార్టీ నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్కి కిషన్ రెడ్డి గారు రెండోసారి, బీఆర్ఎస్ నుంచి పద్మారావు గౌడ్ గారు, అంటే ప్రస్తుతం సికింద్రాబాద్ ఎమ్మెల్యే అయినా. సో తర్వాత కాంగ్రెస్ నుంచి అంటే మన బీఆర్ఎస్లో గెలిచి పార్టీలు మారుతూ ఉంటారు కదా ఆయన, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా తిట్టినారు కదండి, ఆయన తిట్లను చూస్తే నవ్వు వస్తుంది. అక్కడెక్కడో ఆ గుట్ట దగ్గర అన్నో బీడీలు అమ్ముకుంటా ఉన్నాడంట, ఆయన్ని తీసుకుపోయి కేసీఆర్ ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి గెలిపించుకున్నారట. అంటే ఆయన పార్టీలు మారేది ఆయనకు అలవాటుగా ఉంది దానం నాగేందర్ గారికి. సో ప్రజలు కూడా ఖచ్చితంగా మారుతారు దానం నాగేందర్ గారు, పార్టీలు మారుతున్న మీకు ఖచ్చితంగా ప్రజలు కూడా మారి బుద్ధి చెప్తారు. సో ఓకే, ఇక మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్లో కూడా ఈసారి కిషన్ రెడ్డి విజయ్ దుందు మోగిస్తారు. ఎందుకంటే మనం వాస్తవం మాట్లాడుకోవాలి, ఇంకా భారతీయ జనతా పార్టీ బలంగానే ఉంది, ఎక్కడ ఇది కాలేదు. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరు కూడా thank you so much. So మళ్ళీ మీకు మీట్ అవుతాను. సో ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.